అధ్యక్షుడి సూచన మేరకు తెలంగాణ వ్యాప్తంగా నిరసన చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే కోస్గి మండలం నుంచి ఈ జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ దిష్టిబొమ్మ కార్యక్రమానికి చేసిన మండల నాయకులకు, జిల్లా అధికారులు, జిల్లా గ్రంథాలయ సమితి సభ్యులు అన్న విజయకుమార్ అన్న గారు.
రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు ఈరోజు ఏదైతే మొన్న మన స్పీకర్ మీద చేసిన వ్యాఖ్యలకు ఈరోజు నిరసన తెలపడానికి ఏదైతే కేటీఆర్ కానీ ఏదైతే జగదీశ్వర్ రెడ్డి గారి ఒక దళిత స్పీకర్ మీద ఏదైతే దాడి జరిగిందో ఇది మన దళిత జాతి మీద దాడి జరిగిందన్నట్ల మనం అందరం భావించాలి. ఎందుకంటే తెలంగాణ ఏర్పడినప్పుడు కేసీఆర్ ఒకటే చెప్పిండు, ఈ తెలంగాణ రాష్ట్రానికి దళితను ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఈరోజు అదే దళితుడు స్పీకర్ కూర్చుంటే ఓర్వలేక ఆయన మీద దాడి చేయడానికి ఈరోజు టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ గుండాలు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు దళిత సమాజం అందరు గమనించాలి. ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంతం అందరూ గమనించాలి. ఎందుకంటే ఈరోజు దళితుల మీద ఎంత వివక్ష ఉందో ఈరోజు మనం టీఆర్ఎస్ పార్టీని చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా అందరం రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనం నిరసన తెలియజేస్తూ జగదీశ్వర్ రెడ్డిని ఆయన ఎమ్మెల్యే సభ్యత్వం, వాళ్ళ కేటీఆర్ సభ్యత్వం రద్దు చేసే విధంగా మన పోరాటం ఉండాలని తెలియజేస్తూ ఈరోజు అందరికీ స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
మొన్న అసెంబ్లీలో ఏం జరిగిందని ప్రతి ఒక్కరు చూసినాం, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళిపోయింది అది మీడియా లోపల, టీవీ లోపల. మరి అటువంటి వ్యక్తి అసెంబ్లీలో కూర్చోరాదని చెప్పి మరి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రజల కోరిక మేరకే మరి ఈరోజు మన అధిష్టానం అధ్యక్షుడైనటువంటి మహేష్ గౌడ్ మనకు పిలుపునిచ్చాడు. వివిధ గ్రామాల్లో, మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళ నిరసన తెలపాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. మరి అదేవిధంగా ఇటువంటి ప్రోగ్రాంకు మళ్ళీ అక్కడక్కడ వాళ్ళు కూడా కొన్ని తోల ఎదురుదాడి చేయడానికి చూస్తున్నారు. కాబట్టి మనం తిప్పికొట్టే బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి మన ఒక స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు దిష్టిబొమ్మను, మరి కేటీఆర్ దిష్టిబొమ్మను అంటిపెట్టాలని చెప్పి ఉద్దేశం మనకు ఆదేశాలు వచ్చిన విధంగా ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. సోదరులారా, మీకు అందరికీ తెలుసు, మన రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఇలా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆయన పనితనం గురించి వాళ్ళందరూ ఆలోచిస్తూ ఉంటారంటే మరి వీళ్ళందరూ కూడా జీర్ణించుకోలేక 10 సంవత్సరాలు కుటుంబ పాలన చేసినటువంటి దుర్మార్గులు మరి ఒక సంవత్సరం 13 నెలల లోపల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలన్నీ అమలు చేసుకుంటూ దినదినం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తూ ఉంటే ఓర్వలేక అందరినీ మన క్షోభలు చేయాలనే ఉద్దేశంతో వారికి ఏదో ఒకటి స్టేట్మెంట్లు ఇచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేయాలి, అసెంబ్లీని డిస్టర్బ్ చేయాలి, వాళ్ళ అన్ని కార్యక్రమాలు డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీరు చెప్తున్నాను ఖబర్దార్, మీరు అనుకుంటున్నారేమో మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ఇవాళ భారతదేశ ప్రధాని బీజేపీ ఉన్నప్పుడు కూడా పలుమార్లు ఢిల్లీకి ప్రయాణం చేసి విదేశాలకు వెళ్ళి నిధులు తీసుకొని వచ్చి అన్ని సమస్యలు ఒకటొకటి కూడా మనం పరిష్కారం చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు, మరి వారు ఈ విధంగా వారికి మనం ఎన్నట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. కాబట్టి మీరు మీ దుర్మార్గ పాలన చేసినటువంటి దాన్ని ఏం చేసినారో ఒకసారి పరిపాలించే అధికారం మాకే ఉంది ఈ విధంగా మీరు ఉంటున్నారు. కాబట్టి ఇదంతా తప్పుడు విధానము. తప్పకుండా మాకు ఇంకా 3.5 సంవత్సరాలు టైం ఉంది. ఆ టైం లోపల మళ్ళా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 10 సంవత్సరాలు కూడా పాలిస్తుందని చెప్పి తెలియజేస్తూ, మీరు ఇటువంటి చిల్లర మల్లర వేషాలు వేసి చిల్లర జిమ్మికులు చేసి డిస్టర్బ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పరువు ప్రతిష్ట తీయాలని చెప్పి చేస్తే మాత్రము ఈ యొక్క ఇంతకన్నా తీవ్రంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.